ఇక్కడ కార్పెట్స్ ఉన్నాయి, రీడింగ్ టేబుల్స్ ఉన్నాయి, ఇక్కడ బుక్స్ ర్యాక్. నెక్స్ట్ ఇక్కడ ఏమున్నాయి? నెక్స్ట్ చార్ట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఏమున్నాయి? డ్రాయింగ్స్ ఉన్నాయి. అంటే ఇవి ఎక్కడి నుంచి తీసుకొని పడ్డాయి? ఇవి దేనికి సంబంధించి? ఆ గ్రంథాలయ పుస్తకాలలో ఉన్నటువంటి బొమ్మలే ఇక్కడ డిస్ప్లే చేయబడ్డది. అట్లా చేసుకోవాలి మనం. కలర్ఫుల్గా ఉండాలి, కలర్ఫుల్గా ఉండాలి, అట్రాక్టివ్గా ఉండాలి. చూద్దాం ఇక్కడ పెట్టుబడి పెట్టాలి, పెట్టుబడి లేకపోతే స్థానిక వనరుల వినియోగం మన దగ్గర ఉన్నటువంటి డబ్బు ద్వారా మనం ఏదో ప్రయత్నం చేయాలి. ఇవన్నీ కూడా చూడండి, కిటికీలు తలుపులు సరిగా ఉండాలి, వర్షం నీళ్ళు వస్తే పై నుంచి కారొద్దు, ఫ్లోరింగ్ మంచిగా ఉండాలి, మ్యాట్స్ ఉండాలి. ఇవన్నీ కూడా మనకు తెలిసినటువంటి చిన్న చిన్న మరమ్మతులు అంటే బ్లాక్ బోర్డును బాగా చేయించుకోవాలి, ప్రత్యేక గది ఉంటే ఇవన్నీ సెటప్లు అవుతాయి. ఇవన్నీ అంటే ఐదు తరగతులకు 5 తరగతి గదులు ఉన్నప్పుడు అడిషనల్గా ఎక్కువ స్ట్రెంత్ ఉన్నప్పుడు ఉంటే ఈ విధంగా సెటప్ ఉంటుంది. If in case ఇలాంటి సెటప్ లేదు, అప్పుడు మనం ఏం చేయాలి? ఉన్న 1-2 తరగతి గదులనే ఆ మూలకు మాత్రం లైబ్రరీ కార్నర్ను మనం చేసుకోవాలి. ఇదే మనం ఇప్పుడు చెప్పుకుంది.
మూల పెడదాం సార్, మరి మూల
రీడింగ్ కార్నరే. ఇంతకుముందేమో 5 తరగతి గదులు పర్ఫెక్ట్ ఉంటేనే సపరేట్ గది, ఏవీ లేవు, ఒకటే తరగతి గది ఉన్నప్పుడు ఈ విధమైనటువంటి సెటప్ మనం చేసుకోవాలి. ఒకసారి దాన్ని జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఈ తరగతి గదికి, ప్రతి తరగతి గదికి ఒక రీడింగ్ కార్నర్ ఉంటుంది. సో ఆ విధంగా ఆ తరగతి గదికి సంబంధించినటువంటి పిల్లల సామర్థ్యాలకు సంబంధించిన బుక్స్ మాత్రమే అక్కడ మనం పెట్టాల్సి ఉంటుంది. సో ఈ విధమైన సెటప్ మనం ఈ విధంగా చేసుకోవాలి.
ఆ పిక్చర్స్ అన్ని room to read programme కదా సార్.
Yes yes exactly.
మరి వాళ్ళకంటే అన్ని ఫెసిలిటీస్ ఇచ్చారు, ఆ ర్యాక్స్ ఇచ్చారు, కార్పెట్స్ ఇచ్చారు, పెయింట్ కూడా వాళ్ళే వేసిపోయారు.
నేను ఇప్పుడు అదే మీకు చెప్పబోతున్నా.
అవన్నీ
నేను అదే విషయాన్ని మీకు ఇప్పుడు చెప్పబోతున్నా. రూమ్ టు రీడ్ అనేటువంటి ప్రోగ్రామ్ యాక్చువల్గా ఎంతమంది స్కూళ్ళకు అప్లికేబుల్ చెప్పండి ఒకసారి. మన దాంట్లో చాలామందికి వచ్చినాయి. ఏ స్కూల్ ఎవరికి రాలేదా? మన మండలం సంఘం వచ్చింది, పిఎస్ అరూర్ కూడా వచ్చింది, మా దగ్గర కూడా వచ్చింది. మేము చక్కగా నిర్వహిస్తున్నాం. మాకేమేమి ఇచ్చిరంటే 2 కార్పెట్స్ ఇచ్చిర్రు, 4 టేబుల్స్, రీడింగ్ టేబుల్స్ ఇచ్చినారు, చక్కగా పెయింటింగ్ వేయించినారు వాళ్ళే వచ్చి.
ఇప్పుడు ఈ మధ్య వచ్చినాయి.
లేదు లేదు, లాస్ట్ ఇయర్ గతంలో
2 years అవుతుంది.
అవి లాస్ట్ వచ్చినాయి.
ఇప్పుడు లైబ్రరీ ర్యాక్ ఇచ్చారు కదా ఒకటి, చెక్కలు ఇచ్చారు.
అవును అవును,
ఆ చెక్కలు మీద
ఓన్లీ వాస్తవానికి నేను లోతుకుంటకు వెళ్ళి చూసినా అక్కడ సార్ పర్ఫెక్ట్గా దాన్ని ఎట్లా ఫేస్ చేయాలి, ఎట్లా దాన్ని సెటప్ చేయాలని చేసింది, చాలా బాగుంది సార్. కాకపోతే సార్ని ఒకసారి మన అందరు కూడా యూనిక్ ఉండాలి కాబట్టి సార్ తోటి ఫోన్ చేయించి నేను వాట్సాప్ గ్రూప్లోనే పెట్టిస్తాను. అది బాగుంది సరే. రూమ్ టు రీడ్ అనే ప్రోగ్రాంలో పర్ఫెక్ట్గా ఉంది. అదే విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. ఈ జూట్ బ్యాగ్ ఇది గతంలో ఒకసారి చూడండి, ఒక గన్ని బ్యాగ్ ఈ విధంగా 1 2 3 4 5 ఫోల్డర్స్ ఉంటాయి. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. మనకు చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు పుస్తకాల యొక్క అమరిక ఈ విధంగా ఉండాలి చూడండి. అంటే ఆ డిస్ప్లేలో ఆ యొక్క చూపించిన విధంగా అంటే కొందరికి ఇవ్వడం జరిగింది. వీలైతే మనం కూడా ఈ విధంగా మోడల్ను తయారు చేసుకోవాలి. ఇప్పుడు మన ఊర్లలో ఎక్కువ ఇప్పుడు ఏం దొరుకుతాయి? బస్తాలు దొరుకుతాయి, మందు బస్తాలు దొరుకుతాయి. ఆ మందు బస్తాలను కొంతమంది చిన్నప్పుడు మనం అయితే నేనైతే అదే సంచి తెచ్చుకున్నా. అలాంటి బ్యాగ్స్ను ఇట్లా మనం సెటప్ చేసి కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ప్యాకెట్ లాగా తయారు చేయాలి.
ప్యాకెట్ లాగా చేసి ఈ విధంగా చూడాలి. జూట్ బ్యాగ్ అంటే ఇప్పుడు జూట్ బ్యాగ్ లేదు, కాకపోతే ఇప్పుడు
బియ్యం బస్తాలు వస్తాయి కదా, బియ్యం బస్తాలు చేసుకోవచ్చు అట్లా.
లేదన్న అది కూడా చేయొచ్చు, కానీ దానికంటే మందు బస్తాలే పర్ఫెక్ట్గా ఉంటుంది, ప్లాస్టిక్ బాగుంటుంది. నెక్స్ట్ ఈ రీడింగ్ టేబుల్స్ అండి చూడండి. అంటే ఇది ఎంత ఉంటుంది అంటే కింద కూర్చుంటే మనకు కరెక్ట్గా ఎంత ఉంటుంది, బాగుంటుంది అది రీడింగ్ టేబుల్. ఇది ఒకటి రీడింగ్ టేబుల్. నెక్స్ట్ ఇక్కడ డిస్ప్లే బోర్డు, ఇది ఒకసారి గమనించండి. ఇవన్నీ కూడా ప్రింటెడా? ఇక్కడ ఉన్నటువంటి పిక్చర్స్ చూడండి. గ్రంథాలయ పుస్తకాల్లో వాళ్ళు చూసి ఇమాజినేషన్ చేసి వాళ్ళు సొంతంగా కథలు రాసి కవితలు రాసి ఈ బొమ్మలు దించినవి కూడా అన్నీ కూడా ఈ డిస్ప్లేలో పెట్టడం జరిగింది. సో ఇది కూడా డిస్ప్లే బోర్డు. నెక్స్ట్ ఇక్కడ ఇది మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఇవి చాలా బాగుంది సార్. ఇది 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 ఒక సెటప్ ఉంటుంది, step by step step by step చాలా బాగుంటుంది. ఇది ఇందులో బుక్స్ ఈ విధంగా ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది. ఇది కూడా వాళ్ళిచ్చే రూమ్ టు రీడ్ ప్రోగ్రాంలో బుక్ ర్యాక్. ఇక్కడ లేదంటే నెక్స్ట్ ఇక్కడ ఈ విధంగా కూడా మనం కొంచెం ఎక్స్పాన్సివ్ అవుతుంది. వీలైతే అవకాశాన్ని బట్టి అవసరాన్ని బట్టి దాతల సహకారంతో మనం ఇలాంటివి కొనుక్కొని మనం అట్లా సెటప్ చేసుకోవాలి. ఇది రిజిస్టర్ సార్, మనం ఎట్లా ఉంటుంది ఏంటి అనేటువంటిది, గ్రో బై అనేటువంటిది ఉంటుంది సార్. ఇది ఇంపార్టెంట్, ఇది నెక్స్ట్ చెప్పిస్తాను.
సార్ సార్ ఒకసారి స్టాక్ రిజిస్టర్
ఇదా ఉంది మేడం, అది ఏది ఇదా
రిజిస్టర్ సార్ stock register.
Madam? దానికి ఒక వేరే ఉంది, నేను చెప్పిస్తా, దాన్ని తెప్పిస్తాను. దాని సపరేట్ టాపిక్ ఉంది, అప్పుడు తెప్పిస్తా. మాస్టర్ ఇక చూడండి, ఓకే రైట్. ఇవి ఒకసారి గుర్తు చేసుకుందాం అందరం. ఇవి మనం చూసినాం కదా, ప్లాస్టిక్లో మంచి ప్రింటెడ్ ఆయిల్ పెయింట్ స్టోరీస్ ఉన్నటువంటి కార్డ్స్ ఖచ్చితంగా మన స్కూల్కి ఇవ్వబడ్డాయి. చాలా బాగున్నాయి. స్నేహబాల సార్ చెప్పినాడు, స్నేహబాల కార్డ్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే అవి చింపినా కానీ చినగవు, అంత అద్భుతంగా ఉంటాయి. ప్లాస్టిక్ ఆయిల్ పెయింటెడ్ ప్రింటెడ్ చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా పోస్టర్స్గా మనం వాడుకోవచ్చు. కథా కార్డులు అని కూడా మనం చెప్పుకోవచ్చు వీటిని. స్నేహబాల కార్డ్స్ ఒక పిక్చర్ ఉంటుంది, దానికి సంబంధించినటువంటి కొంత సమాచారం ఉంటుంది, చాలా బాగుంటాయి. రూమ్ టు రీడ్ పోస్టర్లు ఉంటాయి. గ్రంథాలయ సంరక్షణ నియమాలు, పుస్తకాల సంరక్షణ జాగ్రత్తలు, పుస్తకాల చెక్ ఇన్ అండ్ చెక్అవుట్ నియమాలు ఇప్పుడు మనం తెలుసుకుంటాం. ఈ గ్రంథాలయ సంరక్షణ నియమాలలో గ్రంథాలయ సమయం పూర్తయినాక పుస్తకాలు, ఫర్నిచర్లు ఏ యాజ్ టీజ్గా మనం యథాస్థానంలో పెట్టాల్సి ఉంటుంది. పుస్తకాలను తరగతుల వారీగా ప్రదర్శించాలి. పాఠశాల ముగిసే సమయానికల్లా పుస్తకాలను ఎక్కడివక్కడ జాగ్రత్త పెట్టాలి. ఇంటికి తీసుకెళ్లే పుస్తకాలను వారంలోగా తిరిగి ఇచ్చేయాలి. దీనివల్ల మిగతా పిల్లలు కూడా పుస్తకాలు చదివి ఆనందించే అవకాశం ఉంటుంది. గ్రంథాలయంలో నిశ్శబ్దంగా ఉండాలి. ఉపాధ్యాయుల మాటలను శ్రద్ధగా వినాలి. విధి విధానాలను తప్పకుండా పాటించాలి. ఇది కొంచెం ఇబ్బందికరమైన, నిశ్శబ్దంగా ఉండాలంటే మరి పిల్లలు చదివింది ఎట్లా అర్థమవుతుంది మనకు?
బిగ్గరగా చదవాలన్నారు కదా సార్.
ఎవరికి ఇది? మనకు అప్లికేబుల్, పెద్దవారికి. యాక్చువల్గా గ్రంథాలయంలో లవ్ టు రీడ్ ఫస్ట్ రోజు ఉంటుంది సోమవారం. తర్వాత షేర్డ్ రీడింగ్, షేరింగ్ అంటే ఉపాధ్యాయుడు ఉంటాడు, పిల్లల చేత చదివిపిస్తాడు. ఎలాంటి సందర్భం, కొంతమంది పిల్లలు స్టార్టింగ్ స్టేజ్ ఉంటారు, వాళ్ళకి చదవడం రాదు. వాళ్ళ దగ్గర మనం కూర్చోబెట్టుకొని పదాన్ని చిన్నగా చదివించుకుంటా ఆ విధంగా షేర్డ్ రీడింగ్ చేస్తాం. ఇవన్నీ కూడా నెక్స్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ మూడోది ఏం రీడింగ్ ఉంటుంది? మూడో రోజు ఉపాధ్యాయుడు బిగ్గరగా చదివి వినిపిస్తాడు. ఇద్దరు ఉపాధ్యాయుడు విద్యార్థి ఇద్దరు కలిసి చదువుతారు. తర్వాత సొంతంగా చదువుతాడు. సో అప్పుడు అవకాశాన్ని బట్టి అవసరాన్ని బట్టి మనం చదవడానికి వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. అరే ఎవరు సైలెంట్గా ఉండాలి, సైలెంట్గా ఉండాలంటే కష్టం. 100% బయటికి వినపడేటట్టు, ఆ శబ్దం వినపడేటట్టే మనం పిల్లల చేత మనం చదివించేటట్టు ప్రయత్నం చేయాలి. ఉపాధ్యాయుల మాటలను శ్రద్ధగా వినాలి, విధి విధానాలను తప్పకుండా పాటించాలి. ఒకవేళ పుస్తకాలు చినిగిపోతే వెంటనే వాటికి అతికించి లేదా కుట్టించి ఇతర విద్యార్థులు చదివే విధంగా అందుబాటులోకి తేవాలి. ఇప్పుడు లైబ్రరీ మెయింటెనెన్స్ కమిటీ ఉంటుంది, వాళ్ళ ద్వారా మనం ఇలాంటివన్నీ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక పుస్తకాలను సంరక్షించుకోవాలి. ఇప్పటివరకు లైబ్రరీని ఎట్లా మేనేజ్ చేయాలని చూసినాం. ఇప్పుడు పుస్తకాలను ఎట్లా సంరక్షించుకోవాలి అంటే పుస్తకాలను వాళ్ళు ఏ విధంగా ప్రాపర్ వేలో యూజ్ చేయాలనేటువంటిది ఇవి.
అంటే చేతులకు దుమ్ము ధూళి రంగు అలాంటిది అంటకుండా కొంచెం నీట్గా ఉండాలనేటువంటి దీని కాన్సెప్ట్. పుస్తకాలను శుభ్రంగా ఉంచాలి, శుభ్రమైన చేతులతోటైన పుస్తకాలను తీసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే పిల్లలు, మీరు అన్నది మంచి ప్రశ్న, పిల్లలు ఏం చేస్తారంటే కొంత ములికి ఇట్లా తీస్తారు, ఇట్లా నోట్లో పెట్టుకుంటారు, అంత ఇబ్బందులు ఇబ్బందులు పడతారు. నేను ఫేస్ చేసినది. అలాంటప్పుడు అలాంటి చేతులతో ఉంటే పుస్తకాలు పాడైతాయనే ఉద్దేశం అంతే. పుస్తకాల పేజీలు చినకుండా జాగ్రత్తగా తిప్పాలి. అంటే ఎక్కువ కాలం మనం మన్నిక ఉండాలంటే ఈ విధంగా ఉండాలి. ప్రతికూల వాతావరణంలో పుస్తకాల్లో క్రిమికీటకాలు చెదరకుండా, చెదలు పట్టకుండా కాపాడుకోవాలి. జంతువుల బారిన పడకుండా తగిన చర్యలు తీసుకోవాలి. జంతువుల బారిన పడకుండా అంటే జంతువులు అంటే ఇంట్లో ఉన్నటువంటి పిల్లులు, కుక్కలు, ఇంకా లేకపోతే కోళ్ళు ఇవన్నీ వస్తాయి. ఆ ఎలుకలు ఆడేస్తారు. ఇప్పుడు ఇంటికాడ అంటే మనకు సంబంధం ఉండదు, అమ్మ నాన్న ఉంటారు. ప్రాపర్ కేరింగ్ అనేటువంటి ఇక్కడ ఖచ్చితంగా చెప్పాలి. లేదంటే వాడు చదువుతాడు, ఆడేస్తాడు, చినిగిపోయడానికి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి అలాంటి సందర్భాల్లో మనం ఖచ్చితంగా చెప్పాలి. చూడండి ఇక్కడ పెంపుడు జంతువులకు దూరంగా సురక్షితంగా ఉంచాలి. ఏది కూడా రాయొద్దు, బొమ్మలు గించొద్దు, చింపొద్దు. కొంతమంది మంచిగుంటే కూడా చింపి మళ్ళీ అప్పు పెడతా ఉంటారు, అలాంటివి కూడా చేయొద్దు. ఒకవేళ పుస్తకం చినిగినా పాడైనా వాటిని బాగా చేసేందుకు ఆ గ్రంథాలయ కమిటీ నిర్వహణ సభ్యుల చేత దాన్ని ప్రాపర్ వేలో మంచిగా దాన్ని స్టిక్ చేసి మనం దాన్ని మళ్ళీ లైబ్రరీలో పెట్టాలి. ఎక్కడ పడితే ఆడ పెట్టొద్దు. ఇప్పుడు సపోజ్ ర్యాక్స్లో కానీ, జూట్ బ్యాగ్లో కానీ, అల్మారాలో కానీ, లేదంటే టేబుల్లో కానీ, లేదంటే బెంచ్ కానీ, ఆ బుక్ ఎక్కడైతే పెట్టబడిందో తిరిగి అక్కడనే పెట్టేటట్టు ప్రయత్నం చేయాలి. ఇది మెయిన్గా మనం చేయాల్సింది. ఇప్పుడు ప్రింట్ రిచ్ ఎన్వైర్న్మెంట్, ఇంతకుముందు మనం చూసినాం డిస్ప్లేలో. అసలు ప్రింట్ రిచ్ ఎన్వైర్న్మెంట్ అంటే ఏంటి?
పిల్లోడు గీయడం
ఇంకా
అనిపించదు.
ఓకే, ఇంకా బుక్స్
పుస్తకాలు
అంటే ఇప్పుడు
ఆకర్షణీయంగా ఉండడం.
మేడమ్స్ ఇంకా వెతుకుతుర్రా? సార్ ఏదో అన్నాడని తిరిగి చూస్తున్నా. ప్రింట్
ప్రింట్ రిచ్గా ఉండాలి, ప్రింట్ రిచ్గా ఉండాలి, అదేదైనా సరే.
ఓకే చూద్దాం ఒకసారి. ముద్రణ సమృద్ధి వాతావరణం, ప్రింట్ రిచ్ ఎన్వైర్న్మెంట్ అంటే విద్యార్థి తను ఇన్స్పైర్ అయ్యి ఇన్స్పిరేషన్ అయ్యేటట్టు, ఇతరులకు ఇన్స్పిరేషన్ చేసేటట్టు డిస్ప్లేలో చక్కగా డ్రాయింగ్ ఇవ్వడం, మిగతా బొమ్మలు లాంటివి తీస్తూ కవితలు రాయడం, చిన్న చిన్న వాక్యాలు రాయడం, అలాంటివన్నీ కూడా డిస్ప్లేలో పెట్టడం. చూద్దాం ఏంటో మనం. పిల్లలకు బొమ్మలతో, అక్షరాలతో, పదాలతో, చాట్లతో, కవితలతో మరియు ఇతర ముద్రిత సామగ్రితో సృజనాత్మకంగా అభ్యాసాన్ని పెంపొందించే వ్యూహాలను, అవకాశాలను కల్పించే వాతావరణమే ముద్రణ సమృద్ధి వాతావరణం. సార్ మంచిగా చక్కగా చెప్పిండు. చూడండి ఇక్కడ భౌతికపరమైనటువంటి వాతావరణం ఉంటుంది, సామాజిక పరమైనటువంటి వాతావరణం ఉంటుంది. చూద్దాం అవేంటో.
పిల్లల అక్షర జ్ఞానం మరియు ప్రాథమిక రాత నైపుణ్యాలకి ఇది బలమైన ఆధారంగా ఉంటుంది. ఇది పిల్లల భవిష్యత్తులో ధారాళంగా చదవడం, రాయడం వంటి నైపుణ్యాల అభివృద్ధికి దోహదపడుతుంది. పిల్లలకు అర్థవంతమైన మీనింగ్ఫుల్ ముద్రణ సామగ్రిని చూపించి వారు దాన్ని ఉపయోగించే విధంగా చేయాలి. పిల్లలకు అర్థవంతమైనటువంటి ముద్రణ సామగ్రిని చూపించి వారు దాన్ని ఉపయోగించకపోవడం వల్ల ఆ అభ్యాసంపై ఎలాంటి ప్రభావం ఉంటుందనేది కూడా మనం వాళ్ళకు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ముద్రిత సామగ్రి ఉదాహరణలు ఇక్కడ రీడింగ్ కార్నర్, ఇంట్లో రీడింగ్ కార్నర్, విద్యార్థులు రాసిన రచనలు ప్రదర్శించే మూల, దాని రైటింగ్ కార్నర్, రాసినటువంటి వాటిని, భాషా ఉత్సవాలు, పదాల గోడ, థీమ్ వాల్, పిల్లలతో కలిసి చేసే ముద్రిత సామగ్రి, ఇవన్నీ కూడా ప్రింట్ రిచ్ సంబంధించినటువంటి థీమ్స్. ఇవన్నీ కూడా మనం పిల్లలకు ఆయా సందర్భాలలో డిస్ప్లేలో చేపిస్తాం. ఇక్కడ రైటింగ్ కార్నర్స్ చూద్దాం, ఇక్కడ ఏముంది. ఈ చాట్లలో పిల్లలు కొంతమంది రాసుకొని వచ్చినారు. ఇవన్నీ కూడా జనరల్గా ఇవి ఎక్కడ ఉపయోగపడతాయి మనకు? ఏ సబ్జెక్ట్లో ఎక్కువ మనం ఈవీఎస్, ఇంకా ప్రాజెక్ట్స్ వర్క్ ఇస్తాం, ప్రాజెక్ట్స్ వర్క్స్ ఎక్కువ ఇస్తాం. అలాంటివి కూడా ఈ రీడింగ్ కార్నర్లో మనం స్పెషల్గా పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు రీడింగ్ కార్నర్లో కూడా రైటింగ్ కార్నర్ను మనం ఎట్లా డెవలప్ చేయాలి? ఇంతకుముందు మనం డిస్ప్లేలో చూపించినాం కదా, ప్యానల్ బోర్డులో పెట్టి గుండు పిన్నులతోటి వాళ్ళు రాసినటువంటివన్నీ కూడా అందులో పేస్ట్ చేస్తాం. అది పిన్ చేస్తాం, పేస్ట్ చేస్తాం. పేస్టింగ్ అంటే పిన్ చేయడం. అలాంటిది ఇక్కడ చూద్దాం. తరగతి గదిలో ముద్రణ సమృద్ధి వాతావరణం రూపొందించడానికి విద్యార్థులతో కలిసి పనిచేయవచ్చు. వారు చేసిన పనిని మళ్ళీ చదవడానికి రీడింగ్ వారికి చాలా అర్థవంతంగా ఉంటుంది. అసలు ఉద్దేశం ఏంటంటే విద్యార్థుల పనిని కేవలం గోడకు అంటించడం కాదు, దానితో పరస్పర చర్య జరగడం, ఇంటరాక్టింగ్గా ఉండాలి. ఎట్లంటే పిల్లలు స్వయంగా రాసిన చిన్న కథలు, వారికి వాళ్ళే సొంతంగా పదాలు, వాక్యాలు, వారే గీసిన చిత్రాలకు రాసిన వాక్యాలు, వివరణలు, అంటే ఎక్స్టెన్షన్ చేయడం, కథను పొడిగించడం, కథను ఊహించడం, అలాంటివి కూడా సృజనాత్మకంగా ఆలోచించి ఇన్నోవేటివ్గా కొత్త చేస్తే దానికి సంబంధించినవి. వారే తయారు చేసిన పుస్తకాలు, కవితా సంకలనాలు, ఇలా విద్యార్థుల పని తరగతిలో గదిలో ఉన్నటువంటి ప్రాధాన్యతని పొందితే వారు చదవడం రాయడం పట్ల మరింత ఆసక్తితోటి మమేకం అవుతారు. దీనికి సంబంధించి నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడు ముఖ్యంగా ఇది ఒకసారి చూడండి, ఇక్కడ భాషా ఉత్సవాలు అనేటువంటిది. కళా ప్రక్రియలు, నాటకాలు, వాదనలు, సంభాషణలు, జానపద సాహిత్యం, పప్పెట్ షో, బుక్ రివ్యూ వంటి విధానాల ద్వారా వివిధ సంస్కృతుల గురించి నేర్చుకుంటారు మరియు పిల్లలోని సృజనాత్మకత అభివృద్ధి చెందుతుంది. జానపద సాహిత్యం అంటే స్థానికంగా ఉన్నటువంటి ఆ వనరులో ఉన్నటువంటి జానపద గేయాలు, కథలు, మనకు సంబంధించినటువంటి రోల్ మోడల్స్, రోల్ ప్లేలు అలాంటికి సంబంధించి పప్పెట్ షో. రీసెంట్లీ మన రమేష్ సారు ఢిల్లీ దాకా పోయిండు ఈ దీని మీదనే పప్పెట్ షో ద్వారా. బుక్ రివ్యూ, ఈ బుక్ రివ్యూ అనేటువంటి విధానాల ద్వారా అక్కడ ఉన్నటువంటి క్రియేటివిటీ డెవలప్ చెందడానికి ఈ విధమైనటువంటి డిస్ప్లేలు చేయడం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక డిమాన్స్ట్రేషన్, ఇక్కడ సింహం యొక్క వేషంలో, నెక్స్ట్ ఇక్కడ ఇక మిగతా అన్ని జంతువుల యొక్క మాస్కులు పెట్టుకొని ఒక డిమాన్స్ట్రేషన్ చేయడం, ఇలాంటివి కూడా కళాత్మకంగా ఇవి మనం ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల పిల్లల్లో పఠనం పట్ల ఆసక్తి ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళ సృజనాత్మకత అన్నటువంటిది చాలా వెలికి తీయొచ్చు. నెక్స్ట్ భాషా నైపుణ్యాన్ని సమృద్ధిగా మనం పెంపొందించడానికి ఈ యొక్క భాషా ఉత్సవాలు మనకు ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఇక్కడ పదాల గోడ. ఇంతకుముందు రీడింగ్ కార్నర్ అయిపోయింది, రైటింగ్ కార్నర్ అయిపోయింది. ఇప్పుడు ఈ పదాల గోడ ఏంటి అసలు? Word wall. ఒక కథ లేదా పద్యాన్ని చదవడం పూర్తయిన తర్వాత అందులోని కొత్త కీలక పదాలు, కీవర్డ్స్ను పాఠశాల గదిలో వర్డ్ వాల్ పదాల గోడపై ప్రదర్శించవచ్చు. అంటే ఇదంతా కూడా తరగతి గదిలో పాఠ్యాంశానికి సంబంధించి అన్నీ కూడా చేస్తాం. యాజ్ it ఈస్గా గ్రంథాలయంలో గ్రంథాలయం పుస్తకాల్లో ఉన్నటువంటి ఈ కీవర్డ్స్ను అక్కడ డిస్ప్లే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ థీమ్ వాల్. థీమ్ వాల్ అంటే ఒక గోడపై ఒక నిర్దిష్ట అంశం, ఒక థీమ్కి సంబంధించినటువంటిది. ముద్రిత సామగ్రిని, ప్రింట్ మెటీరియల్ క్రియేటివిటీగా ప్రదర్శించడం. ఒకే అంశంపై పదాలు, భావనలు, విషయాలు బలపరిచేలా సహాయపడతాయి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇక్కడ క్రియేటివిటీ కూడా ఉంది. ఇది కూడా మనకు రూమ్ టు రీడ్ ప్రోగ్రామ్ ఇచ్చినటువంటి చిన్న టేబుల్ లాంటి సాధనం. దీని మీద వాళ్ళు డిస్ప్లే పెట్టుకున్నారు. బ్యాక్డ్రాప్లో చూడండి, ఇదేమో ఇంటి దగ్గర పిల్లలు డ్రాయింగ్ చేసి వాళ్ళన్నీ కూడా హ్యాండ్మేడ్ చేసినటువంటి అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లేలో పెట్టారు.
వర్షాకాలం థీమ్ వాళ్ళలో వాన, ఋతువులు లాంటి పదాలు, పిల్లలు వాన గురించి చెప్పిన అనుభవాలు, పక్షులు, గూళ్ళు, కప్ప, తడి దుస్తులు వంటి బొమ్మలు, వర్షం మీద కవితలు ఇలా చక్కగా ప్రదర్శించబడతాయి. ఇవన్నీ కూడా వాళ్ళ అనుభవాలు. ఇవన్నీ కూడా అనుభవాలు అనేటువంటి సొంతంగా పిల్లలు ఎక్స్ప్రెస్ చేసినాయి. ఎక్కడ కూడా పుస్తకంలో రాయబడినటువంటి అంశాలను స్పెషలైజ్డ్గా చేసినటువంటి ప్రత్యేకమైన అంశాలను ఈ పదాల గోడ థీమ్ వాల్ మీద మనం డిస్ప్లే చేస్తాం. ఇప్పుడు పిల్లలతో కలిసి ఏ విధమైనటువంటి మెటీరియల్ మనం తయారు చేస్తున్నాం? పిల్లల మ్యాగజైన్లు, పిల్లలే రచించిన కథలు, కవితలు, కామిక్స్, గేయాలు, వారి వారి చిత్రలేఖనాలతో అలంకరించిన పేజీలు, మిత్రుల గురించి, ఊరి సంస్కృతుల గురించి పిల్లల అభిప్రాయాలు, ఇవన్నీ కూడా పిల్లల మ్యాగజైన్స్. ఇక పెద్ద పుస్తకాలు, బిగ్ బుక్స్లో ఏముంటాయంటే ఇప్పుడు పుస్తకాలతో పాటు సహపఠనం కోసం పిల్లలతో కలిసి తయారు చేసినటువంటి కథలు, స్పష్టంగా కనిపించేలా బిగ్ అక్షరాలతో రాసినటువంటి పదాల చార్ట్స్, ఇవన్నీ కూడా పెద్ద పుస్తకాల్లో ఉంటాయి. ముఖ్యంగా పెద్ద బొమ్మలు, స్పష్టమైన వాక్యాలతో చిన్నపిల్లలు కూడా చదవగలిగే విధంగా తయారు చేయడం, అంటే ఒక మోడల్ తయారు చేయడం పిల్లలే. ఇప్పుడు కథల పుస్తకాలలో పిల్లలు చూసినటువంటి ఒక బుక్ ఆధారంగా సొంతంగా క్రియేటివిటీ తోటి మరొక పుస్తకాన్ని తయారు చేసేటువంటి ఒక థీమ్ ఇక్కడ. వాళ్ళే సొంతంగా బొమ్మలు తయారు చేసుకొని ఆ బొమ్మల కింద ఏం జరుగుతుంది అనేటువంటి చిత్రకథల్ని చక్కగా బొమ్మల ద్వారా, వాక్యాల ద్వారా, పదాల ద్వారా తెలియజేసేటువంటి ఒక బిగ్ బుక్స్. నెక్స్ట్ ఇక్కడ చిత్ర పుస్తకాలు. ఈ చిత్ర పుస్తకాలలో పిల్లలే గీసిన బొమ్మల ఆధారంగా కథలు రాసినవి బొమ్మల ద్వారా. ఈ విధంగా ఒక బొమ్మకి వాక్యాన్ని ఏర్పరిచే కార్యక్రమం ద్వారా ఈ విధంగా తయారైనటువంటి పుస్తకాలు కూడా చిత్ర పుస్తకాలు, పెద్ద పుస్తకాలు, పిల్లల మ్యాగజైన్స్. ఇవన్నీ కూడా మనం పాఠశాల గ్రంథాలయంలో ముఖ్యంగా సార్ మీరు ఏం చెప్పారు ఇప్పుడు? సంరక్షణ నియమాలు, పుస్తకాల సంరక్షణ జాగ్రత్తలు, పుస్తకాల చెక్ ఇన్ చెక్అవుట్ నియమాలు, print rich environment. This is the new topic. మొత్తం కూడా న్యూ టాపిక్ ఏంటంటే ప్రింట్ రిచ్ ఎన్విరాన్మెంట్ అనేటువంటిది మనం జనరల్గా పిల్లలు తయారు చేసినటువంటి మోడల్సే మనం ప్రాజెక్టులు ఇచ్చిన మాత్రం డిస్ప్లే చేస్తాం. సో ఇప్పుడు మనం గ్రంథాలయం ద్వారా భాషాభివృద్ధికి, పఠనాభివృద్ధికి ఎలా చేస్తాం అనేటువంటిది ఈ విధంగా ప్రింట్ రిచ్ ఎన్వైర్న్మెంట్ను మనం పిల్లల్లో డెవలప్ చేయాలి. Thank you very much. ఓకేనా?